ఇక శౌర్య మెల్లగా బాబాయ్ మనసు మార్చేసి ఇంట్లోకి అడుగు పెడుతుంది అని అంటూ ఉండగా అర్చన చాలా కోపంగా ఏం మాట్లాడుతున్నారు అని అరుస్తూ ఉంటుంది. ఇక వసంత కూడా ఏం మాట్లాడుతున్నావే అని అర్చన్ని అరుస్తూ ఉండగా మీరిద్దరూ దద్దమ్మలా మాట్లాడుతున్నారు అని అంది అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. అది అనలేదు నువ్వు అంటున్నావు అని వసంత అంటూ ఉంటుంది. ఇక అర్చన ఇటువంటి పరిస్థితుల్లో పంతం అవసరం అంటారా పెద్దావిడ గారు అని అర్చన అడుగుతూ ఉండగా అవసరం లేదు, ఒకే ఆఫీసులో పనిచేస్తే వచ్చే నష్టం లేదు, పనికిరాని పట్టుదలకి పోకూడదు అని వేదవతి అంటుంది. అవని వల్ల వాడికి ఇబ్బందిగా ఉంటుంది అని అంటున్నాడు కదా అని కిట్టు అంటాడు. అవని వీడి దగ్గరకు వచ్చినా మీద పడినా అలాంటి పనులు చేసినా వీడి మనసు మారదు, చలించదు, దాన్ని దూరంగానే ఉంచుతాడు అనే నమ్మకం నాకుంది అని వేదవతి అంటుంది. విశ్వామిత్రుడు అంతటి వాడే మేనక వల్ల తపోభంగం అయ్యాడు, వీడెంతమ్మా అని కిట్టు అంటాడు. వీడి హద్దులు వీడికి తెలుసు, దాని హద్దులు దానికి చెబుతాడు అని వేదవతి అంటుంది. ఇద్దరి మధ్య ఈ అర్చన దూరిపోయి గమ్ముతో అతికించినట్టు అతికించేస్తుంది అని శౌర్య అంటుంటే, అవునమ్మా చీర విషయంలో దీని టాలెంట్ చూసావు కదా అని కిట్టు అంటాడు. అలాంటిదేమీ జరగదు, మీరేం కంగారు పడకండి అని చెప్పేసి అంటూ శ్రీకర్ వెంటనే నువ్వు ఆ జాబ్ లో జాయిన్ అవ్వు, నీలాంటి ఎక్స్పీరియన్స్ కి అవనికంటే మంచి పొజిషన్ వస్తుంది, అవకాశాన్ని వదులుకోవద్దు, దాని కళ్ళ ముందే నువ్వు ఎదగాలి. డెలివరీ బాయ్ గా నువ్వు అవమానాలు పడే కంటే నీ క్వాలిఫికేషన్ తగ్గ జాబ్ చేసుకో అని వేదవతి చెప్పడంతో సరేనమ్మా నువ్వు చెప్పినట్టే ఆఫీస్ లో మరోసారి జాబ్ ప్రయత్నం చేస్తాను అని చెప్తూ ఉంటాడు. నీకంతా మంచి జరుగుతుందిరా అని వేదవతి అంటుంది. జాబ్ విషయంలో తొలగిపోయింది అనుకున్న నింద ఫుడ్ విషయంలో మరోసారి పడింది. ఇది ఎంతవరకు వెళ్తుందో ఏంటో. అడ్రస్ల ప్రకారమే ఫుడ్ డెలివరీ ఇచ్చాను, మరికొన్ని అడ్రస్ లో నేను ఫుడ్ ని డెలివరీ ఇచ్చిందో లేదో అది కూడా నా మీద పడింది. ఇదంతా ఎవరో కావాలని చేశారు అనిపిస్తుంది అని అంటూ శ్రీకర్ లోపలికి వెళ్ళగానే అందరూ వెళ్తూ ఉంటారు. ఇక నిహార్ కిట్టు కూడా అక్కడి నుంచి వెళ్తూ ఉండగా అమ్మా నాన్న ఒకే చోట పనిచేస్తే తొందరలో ఇద్దరు ఒకటైపోతారు అని అర్చన చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక నిహారిక కిట్టు లోపలికి వెళ్ళి చ ఎంత ప్లాన్ చేస్తున్నా అమ్మవారు మాత్రం మన మీద దయ చూపించి మన ఇంటికి రావట్లేదు, ఇలా అయితే మన బ్రతుకులు మారవు అని నిహారిక అంటుంది. శ్రీకర్ గారు డెలివరీ బాయ్ అయితే అమ్మ క్లాస్ తీసుకుంది, నేను దొంగతనాలు చేస్తున్నాను అని తెలిస్తే నా పరిస్థితి ఏంటి అని కిట్టు అంటుంటే అందుకే కష్టపడి సంపాదించుకో, ఏదైనా మంచి జాబ్ చూసుకో అని నిహారిక చెప్తూ ఉంటుంది. దొంగతనాలు చేయడంలో థర్డ్ డిగ్రీ సంపాదించిన వాడిని మంచి జాబ్ సంపాదించే అంత డిగ్రీలు మన దగ్గర లేవమ్మా అని కిట్టు అంటాడు. అందుకే అంటున్నాను డిగ్నిటీగా కష్టపడు సంపాదించుకో అని చెప్తూ ఉంటుంది. సంపాదించుకున్న వాళ్ళ దగ్గర నుంచి కొట్టేయడం ఈజీ కానీ సంపాదించడం అంటే అబ్బో అది చాలా కష్టం అని కిట్టు అంటాడు. అంతలో వికాస్ ఫోన్ చేయడంతో ఫోన్ లిఫ్ట్ చేసి స్పీకర్ ఆన్ చేసి ఆ చెప్పు వికాస్ అని అడగగానే శేఖర్ గారి పరిస్థితి ఏంటి అని వికాస్ అడుగుతూ ఉంటాడు. పరిస్థితి ఏంటి అంటే అని నిహారిక అడగటంతో అదే కదా నిహా, వాడికి నేను సినిమా చూపించాను, ప్రస్తుతం వాడి కండిషన్ ఏంటా అని అడుగుతున్నాను అని వికాస్ అడగగానే సినిమా చూపించావా, ఏం సినిమా చూపించావు అని కిట్టు నిహారిక అడుగుతూ ఉండగా ఫుడ్ పాయిజన్ సినిమా నేను నా గర్ల్ ఫ్రెండ్ మాట్లాడుకుంటూ ఉండగా అవని శ్రీకర్లో వచ్చి డిస్టర్బ్ చేశారు అని జరిగిన విషయాన్ని చెప్పి, తేలు జోలికి వెళ్తే కుట్టకుండా ఉండదు, పాము జోలికి వెళ్తే కాటు వేయకుండా ఉండదు. ఆ రెండింటికంటే ఎక్కువ విషయం కలిగిన వాడిని నా జోలికి వస్తే నేను ఊరుకుంటానా? అందుకే నా గర్ల్ ఫ్రెండ్ ముందు నన్ను అవమానించిన వారికి అందరి ముందు అవమానం జరగాలి అనుకున్నాను. వాడు అల్లాడిపోవాలి అనుకున్నాను. ఏం చేయాలా అని ఆలోచిస్తుంటే మనోడు డెలివరీ బాయ్ గా చేస్తున్న విషయం నా కంట పడింది అని వికాస్ జరిగిన విషయాన్ని చెప్తూ ఉంటాడు. శ్రీకర్ ఒక చోట ఫుడ్ డెలివరీ ఇవ్వడానికి తీసుకువెళ్తూ బండాపేసి ఏదో పని మీద పక్కకు వెళ్ళగానే ఇక వికాస్ వచ్చి ఆ బండిలో ఉన్న ఫుడ్ ప్యాకెట్స్ తీసి వాటికి ఫుడ్ పాయిజన్ అయ్యే ఇంజెక్షన్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళగానే శ్రీకర్ వచ్చి తెలియక వాటిని డెలివరీ ఇవ్వడానికి తీసుకుని వెళ్తూ ఉంటాడు. ఇక వికాస్ ఈ విషయం చెప్పడంతో నిహారిక, కిట్టు ఇద్దరు ఒక్కసారిగా షాక్ అవుతూ ఉండగా, ఆ శ్రీకర్ డెలివరీ ఇచ్చే ఫుడ్ లో కెమికల్ కలిపాను, వాటితో ఫుడ్ పాయిజన్ అయ్యి అందరూ హాస్పిటల్లో చేరారు అని వికాస్ చెప్తుండగా, వారిని ఇంత ప్లాన్ చేసావా, మాతో ముందుగా ఒక విషయం చెప్తే సంతోషించేవాళ్ళం కదా అని కిట్టు అంటాడు. ప్లాన్ ముందే చెప్తే సక్సెస్ కావట్లేదు, అందుకే చెప్పలేదు. మీరు కామ్ గా ఉండండి. నెక్స్ట్ ఏం జరుగుతుందంటే శ్రీకర్ మీద కేసు అవుతుంది, ఆ తర్వాత శిక్ష పడుతుంది, ఆ తర్వాత జైలుకి పోతాడు అని వికాస్ అంటుంటే, నువ్వు చాలా కళ్ళు కంటున్నావు కానీ అదంతా ఏం జరగదు, ఆల్రెడీ అవని అన్నిటినీ చక్కబెట్టేసింది, శ్రీకర్ ని నిర్దోషిగా విడుదల చేయించింది అని నిహారిక చెప్పడంతో వికాస్ చాలా ఆశ్చర్యపోతూ వాట్ అని అడుగుతుండగా, అవును బ్రో, కేసు వరకు వెళ్లకుండా నువ్వు ఇచ్చిన విషయానికి విరుగుడుగా అమ్మవారి ప్రసాదాన్ని బాధితులతో తినిపించి వాళ్ళని కాపాడేసింది అని కిట్టు చెప్తూ ఉండగా, అమ్మవారి ప్రసాదం అని అడుగుతూ ఉండగా, అవును, మోస్ట్ పవర్ఫుల్ ప్రసాదం, సంజీవని లాంటిది, దాంతో అదృష్టం కొద్దీ బయటపడిపోయారు అని నిహారిక అంటుంది. ఛ, ప్రతిసారి మిస్ అవుతున్నారు, ఈసారి అడ్డంగా బుక్ అవుతారు అని ఎంతో ఆశపడ్డాను అని వికాస్ అంటాడు. ఈ కుట్రకి పాత్రధారుడివి నువ్వని తెలియకుండా జాగ్రత్త పడవు, లేదంటే నువ్వు జైలుకు పోతావు అని నిహారిక హెచ్చరిస్తూ ఉంటుంది.